ఫ్యామిలీతో ట్రావెల్ చేసినప్పుడు ఉండే మెమరీస్ చాలా బాగా అనిపిస్తాయి కదా. Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మా ఫ్యామిలీ మొత్తం కలిసి మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. ఈ వీడియోలో వాడపల్లికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఇవ్వడానికి అయితే నేను ప్రయత్నం చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మేము తుని రైల్వే స్టేషన్లో రాజమండ్రికి టికెట్ అయితే తీసాము. ఫేర్ వచ్చేసి 25 రూపీస్. మనం ఏమనుకున్నా జరగదు కదా, సేమ్ అలాగే నేను ట్రైన్ ఫుల్ రష్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశాను. ట్రైన్ అంతా ఖాళీగా ఉంది. ఇది ప్యాసింజర్ చాలా ఖాళీగా ఉంది. ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. ఎలాగో ట్రైన్ ఎక్కేసాం కదా, ఖాళీగా ఏం చేస్తాం అని చెప్పేసి ఆ చివరి నుంచి ఈ చివరికి ఒక రౌండ్ అయితే వేసాను. ఈ లోపల మా బావ మా ప్రజ్వల్ గారిని పడుకోబెట్టడానికి నానా కష్టాలు పడుతున్నాడు. ఈమె శ్రీకాకుళం నుంచి రాజమండ్రి రావడానికి 12 hours plus journey చేసిందట. ఇలాంటి ట్రైన్లో మేము బుక్ అయిపోయాము.
దూరం ఏంటి కాదు, కాకపోతే ఇది ప్రతి దగ్గర అయిపోయి ట్రైన్ల కింద సరిపోతుంది.
దూరం కాదు.
పిల్లలు హాలిడేస్ అని ట్రైన్ ఎక్కాలి, ట్రైన్ ఎక్కాలంటే సరే ట్రైన్ ఎక్కించాం. పెళ్ళికని బయలుదేరాడు, పెళ్లి దారిలోనే అయిపోయాం.
హాయ్ ఫ్రెండ్స్ అను.
సరే ఎలాగో ట్రైన్ ఎక్కేసాం కదా, లేట్ అయితే అయ్యిందిలే అని చెప్పేసి అనుకున్నాం. కానీ మా ప్రజ్వల్ గాడు ఒక్కటే ఏడుపు, స్టార్ట్ అయిన దగ్గర నుంచి రాజమండ్రి రీచ్ అయ్యేంత వరకు ఏడుస్తూనే ఉన్నాడు.
ఎలా చూడు, ఎలా చూడు, ఎలా చూడు.
మనం నైట్ 12కి తునిలో ఎక్కాము. అరౌండ్ 3:34కి మనకి రాజమండ్రిలో అయితే దించేసింది. సాటర్డే నైట్ 12 నుంచి తెల్లవారు 6 గంటల వరకు కంటిన్యూగా ఆటోలు అయితే రెడీగా ఉంటాయి. 6 దాటిన తర్వాత ఆర్టీసీ బస్సులు రెడీగా ఉంటాయి మనం వాడపల్లి వెళ్ళడానికి. స్టేషన్ దాటి జస్ట్ మనం బయటకు వస్తుండగానే మనకి అక్కడ ఆటోలు అయితే వరుసగా పెట్టేసి ఉంటాయి. మనం సింపుల్ గా ఆటో ఎక్కేస్తే డైరెక్ట్ గా వాడు వాడపల్లి టెంపుల్ దగ్గర దించేస్తాడు. స్టేషన్ నుంచి టెంపుల్ కి ఆటోలో ఎర్లీ అవర్స్ లో 80 రూపీస్, కొంచెం తెల్లవారిన తర్వాత 70 రూపీస్. అదే మనం బస్సులో వెళ్ళాలనుకుంటే ఆటోలు దాటి ఆర్చ్ దాటి వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్ లో మనకి బస్ స్టాప్ అయితే ఉంటుంది. బస్ మీద ఫేర్ 50 రూపీస్. మనం టెంపుల్ కి అయితే రీచ్ అయిపోయాం. మనం ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్ అవి అక్కడ ఉంటాయి. మనం ఫ్రెష్ అయిపోయి టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. దర్శనానికి వెళ్లే ముందు గోవిందనామాలు అయితే ఫ్యామిలీ మొత్తం పెట్టించుకున్నాము. పర్ పర్సన్ 5 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. సాటర్డే ఫ్రీ దర్శనంలో వెళ్ళడం చాలా కష్టం అని చెప్పేసి మేమందరం కూడా 50 రూపీస్ లైన్ లో అయితే వెళ్ళిపోయాము. ఇప్పుడు మనం చూసేదంతా కూడా 7 వారాలు వచ్చిన వాళ్ళు అనమాట. వీళ్ళందరూ కూడా 7 రౌండ్స్ అయితే వేస్తారు. ఒక్కొక్క రౌండ్ కి ఒక్కొక్క కాయిన్ అందులో వేస్తుంటారు. 2.5 అవర్స్ లో మనకి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం చేసి బయటకు రాగానే మనకి ప్రదక్షిణ హుండీ అయితే కనిపిస్తుంది. దాని చుట్టూ ప్రదక్షిణ అయితే చేసి మనం ఏమైనా వేయాలనుకుంటే అందులో వేసేయచ్చు. అలాగే బయటకు రాగానే గోవా అయితే ఉంటుంది, మీరే స్వయంగా ఫీడ్ చేయొచ్చు దానికి. ఇక్కడ భక్తులను చూసి నేను షాక్ అయిపోయాను. అసలు ఏంటంటే లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు అక్కడ గోడలకి డైరెక్ట్ గా కాయిన్స్ అంటించేవారు. కానీ ఇప్పుడు ఎక్కువ మంది అంటించేస్తున్నారు అనుకుంటా, ఫెన్సింగ్ అయితే కట్టేశారు. అయినా కానీ తగ్గేదే లేదా అంటున్నారు అనమాట మన భక్తులు. చూడండి, కాయిన్స్ ఏకంగా నిలబెట్టేస్తున్నారు.
వీళ్ళ
డెడికేషన్స్ కి టేక్ ఏ బావ్.
వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కనే శివాలయం అయితే ఉంటుంది. అది కూడా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని మేము అయితే బయటికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇలా దర్శనం కంప్లీట్ చేసి బయటికి వెళ్ళేటప్పుడు ప్రదక్షిణ చేసే వారిలో కలిసి బయటికి వెళ్ళేటప్పుడు చాలా కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు మనకు ఒక బ్రిడ్జ్ అయితే ఏర్పాటు చేశారు. బయటికి ప్రశాంతంగా వెళ్ళడానికి మంచి అవకాశం కల్పించారు. అందరి ఫేవరెట్ పులిహోర అయితే ప్రసాదం తీసుకొని తినేసాను. మార్నింగ్ నుంచి ఏం తినలేదు కాబట్టి FAMILY అంతా కలిసి ఒక జ్యూస్ అయితే తాగేసాము.
ఏ వస్తువు అని 20 అంట, ఏం తీసుకోవాలో అర్థం లేదు.
ఫోన్పే స్కానర్ తీసుకో.
మా నాన్న ఫోన్ పే స్కానర్ తీసుకోమన్నాడు 20 రూపాయలకి.
అడవండి, నువ్వు చెట్టు మీద కోతివిరా, నువ్వు ఉండయ్యో. కర్ర మనకెంత బ్యాట్ ఇటు బాగాలేదు.
ప్రజ్వల్ గడు అయితే అక్కడి నుంచి రానంటున్నాడు.
గిరిగా దేవుడే కొనాలి.
ఫుల్ ఎంటర్టైన్ అయ్యామన్నమాట బస్సులో. రాజమండ్రి నుండి తునికి అయితే మనం ట్రైన్ లో రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయిన తర్వాత తునిలో దిగేసాక మేము ఒక ఉడిపి హోటల్కి అయితే వెళ్ళి లంచ్ అయితే చేస్తాం. బాగుంది ప్రజ్జు, బాగుంది కదా.
బాగుంది కదా, వస్తున్నాడు.
మనోడు బుర్ర ఊపుతున్నాడు. Thank you for watching this video. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. Bye bye.